ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి ఆదేశాల మేరకు, అలాగే లోకల్ ఎక్స్ఎమ్మెల్యే సాబిరెడ్డి గారి ఆశీస్సుల మేరకు మన గతంలో సీనియర్ మోస్ట్గా ఉన్నటువంటి జైపాల్ గారిని ఈరోజు స్టేట్ వాల్మీకి కులస్తుడు అతన్ని స్టేట్ ట్రేడింగ్ యూనియన్ సెక్రటరీగా చేయడం జరిగింది. కాబట్టి ఎందుకంటే గతంలో కూడా దాదాపుగా రెండు వేల నాలుగు నుండి సాబిరెడ్డి గారిని నమ్ముకొని అలాగే మన పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు స్టేట్లోనే ఆ పదవి ఇప్పించిన ఘనత మన సాబిరెడ్డి గారు జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఆలోచన చేయాలి ప్రతి ఒక్క కార్యకర్త కూడా. ఈరోజు మాకు రాలేదని అనుకోవద్దండి, ఎందుకంటే ఇంకా ఎందుకంటే ఈ పోస్టులు ఇచ్చినంత మాత్రాన మళ్ళీ మాకు రాలేదని చెప్పి చాలామంది బాధపడతారు, మాకు కూడా ఫోన్లు చేస్తున్నారు. కొన్ని పోస్టులు కూడా ఇంకా ఉన్నాయి, అన్ని చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ఇంకా చాలా ప్రతి ఒక్కరిని గుర్తిస్తాడు. గుర్తించి ఏదైతే ముందుండి పని చేస్తారో వాళ్ళందరికీ తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి ఈ పార్టీలో జగన్మోహన్ గారు చెప్తున్నారు. అలాగే లోకల్ ఎమ్మెల్యే మన ఎక్స్ఎమ్మెల్యే సాబిరెడ్డి గారు చెప్తున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఎందుకంటే ఈరోజు ఏ పార్టీ కూడా ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే మనం మళ్ళీ పుంజుకుంటున్నాం. ఒకసారి గమనించాలి కార్యకర్తలంతా ఇది. ఎందుకంటే గతంలో మనం కాంగ్రెస్గా ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు చూసినాం, మనం టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు మనం కాంగ్రెస్లో ఉన్నప్పుడు మనం చూసినాం. కానీ ఎప్పుడు ఇంత ఉత్సాహం రాలే. కానీ ఎప్పుడైతే ఓడిపోయినా కానీ మనం ఇంత ఉత్సాహంతో ఉన్నామంటే ఒకసారి ప్రజల్లో మనకి సానుభూతి ఉంది, ప్రజల యొక్క మద్దతు ఉంది. దాదాపుగా ఫార్టీ పర్సెంట్ ఓట్లు మనకు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రజలు ఎక్కడైనా పోనీ మన వైఎస్ఆర్ కార్యకర్త అంటే ఒక రికార్డు ఉంది ఈరోజు. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి కార్యకర్తలు కూడా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో ప్రజల కార్యక్రమానికి ఈరోజు ఎవరైతే పోస్టులు ఇచ్చినామో వాళ్ళందరూ మీ వార్డులో కూడా చెప్పుకోండి. ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా ఒక కా వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు ఏదైనా జరిగితే తప్పకుండా ఊరుకొని చెప్పుకోవాలా. అది చెప్పుకోవడంలే, ఎందుకంటే కమ్యూనికేషన్కి ఏం దాన్ని అనేది ఏమంటే మేము వాట్సాప్ పెడుతున్నాము, తర్వాత సోషల్ మీడియాలో పెడుతున్నాము, పార్టీ తరఫున ఎక్స్ఎమ్మెల్యే సాబిరెడ్డి గారు వాయిస్ ఇస్తున్నాడు, అయినా కానీ ఏమంటారు, మాకు చెప్పలేదు అంటారు. కాబట్టి ఏదైనా కార్యక్రమం తెలిసిన తర్వాత అది వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమం అని చెప్పి ప్రతి ఒక్కరు రావాలా. అట్లయితేనే మీకు కూడా మనగడ ఉంటుంది. లేదు మాకు సాబిరెడ్డి చెప్పాలా, పార్టీ నాయకులు చెప్పాలంటే కాదు. కాబట్టి రాబో రోజుల్లో మన పార్టీ ఇంకా బలోపేతం అవుతుంది. ఎందుకంటే ఎక్కడన్నా చూడి, ఏ వార్డులన్నా చూడి మన వైఎస్ఆర్ పార్టీ ఒక రికార్డు ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పోల్చుకొని రాబో సొంత ఎలక్షన్లు కూడా వస్తాయి. నెక్స్ట్ మున్సిపల్ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, ఫస్ట్ సర్ మున్సిపల్ వస్తాయి మోస్ట్లీ. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనమంతా ముందు పోవాలని చెప్పి మన వైఎస్ఆర్ పార్టీ తరఫున, అలాగే సాబిరెడ్డి గారి తరఫున, అలాగే జైపాల్ గారికి ఈరోజు ఈ పోస్ట్ ఇచ్చిన దానికి రాబో రోజుల్లో ఇంకా అధిగమించాలా, ఇంకా ముందుకు పోవాలా. వాల్మీకులు అంటే బీసీలు కూడా ముందుకు రావాలని చెప్పి జగన్మోహన్ గారు ఎప్పుడు చెప్తుంటాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అని చెప్పి ప్రతి ఒక్క నినాదంతో ఆ రోజు పోయినాడు. కాబట్టి రాబో రోజుల్లో కూడా మీకే మంచి ఛాన్స్ ఉంటాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందు.
నా పేరు జయపాల్ అని, నా పేరు వికే జయపాల్, వాల్మీకి జయపాల్. ఈరోజు నాకు రాష్ట్రంలోన వైఎస్ఆర్ టీయూసీ ట్రేడ్ యూనియన్గా జాయింట్ సెక్రటరీగా నాకు ఈరోజు పదవి ఇవ్వడం జరిగింది. ఆ ఘనత మన వై సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి, మన జగన్మోహన్ రెడ్డి అన్న గారికి వాళ్ళు గుర్తించి నాకు ఈరోజు ఈ పోస్ట్ ఇచ్చినారు. కాబట్టి నేను ఈ పోస్ట్కి, ఈ పదవికి ఎప్పటికైనా కానీ న్యాయం చేస్తాను. ఎల్లకాలము పార్టీ కోసమే పని చేసుకుంటూ ఎప్పుడన్నా కానీ అర్ధం రాత్రి కానీ సాయాన్ని కోసం పని చేస్తూ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని, సాయిప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా చూడాలని నా కోరిక. ఖచ్చితంగా మేము సాశక్తులు ప్రయత్నం చేసి పార్టీ కోసం పనిచేస్తాము. వార్డు వైజ్గా కూడా మన ఎవరికి విభేదాలు లేకున్నట్లు అందరితో కలిసిమెలిసి ప్రతి ఒక్క వార్డులను కూడా కలిసిమెలిసి అందరితోన నానింత నువ్వెంత అనుకోకున్నట్ల వాళ్ళకే పెద్ద పీఠం ఇచ్చుకేసి అందరూ ఇది చేసుకుంటూ కలిసిమెలిసి పార్టీ కోసం పనిచేస్తున్నానని సాయానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదే అలాగనే మన డాక్టర్ మధుసూదన్ సార్కి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను, కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆయన సహకారం కూడా మాకుంది.
పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎన్నో ఏండ్లుగా పార్టీ నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా వెంటే ఉండి మా పార్టీలో అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదున్నా వాళ్ళు ఉన్నారు కాబట్టే ఈరోజు పార్టీకి అంత బలం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఏదన్నా అలాంటి వారికి ఏదో రకంగా పార్టీ పరంగా పదవులు ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక నిర్ణయానికి వచ్చినాడు. ఆ నిర్ణయాన్ని అమలు చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఏదున్నా పదవులు వచ్చినా కూడా మీరు పని చేయాలని కాదు, ఇంకా కొంత ముందుకు పోవాల్సి వస్తుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉన్నాను. ఈరోజు అన్ని రకాలుగా చూస్తా ఉన్నాం. ఏదున్నా అన్ని పార్టీలు అందరూ కూడా ఆ పార్టీలో వాళ్ళు ముందుండి పనిచేస్తూ ఉండే పరిస్థితి చూస్తా ఉన్నాం. మన పార్టీలో కూడా మన వాళ్ళు ముందుండి పనిచేస్తూ ప్రతి వారికి మన పార్టీ పరంగా జరిగే విషయాలు తెలియజేసే బాధ్యత మనం తీసుకొని ముందుకు పోవాలి. ఏదైనా మనం ఏం చేసినా కూడా చెప్పినవే చేస్తూ ఉన్నాం, ఇచ్చిన హామీలే నెరవేర్చినారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఈరోజు వీళ్ళ మాదిరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాదిరిగా వాళ్ళు కూడా ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. ఇంటింటికి పోయినా ఎందుకు లేపా వీళ్ళతో అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళేమో వచ్చిందని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నారు. రాని వాళ్ళు ఎందుకు చెప్పినా ఇదేం ఉపయోగం లేదు, వచ్చే పరిస్థితి కాదు, ఏదో మాట్లాడినా ఎందుకు లేని చెప్పేసి పరిస్థితి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ పరిస్థితి అన్ని చోట్ల రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఏదన్నా చెప్పుకునే ఆ రోజు అయితే మనల్ని అయితే గట్టిగా వచ్చి సార్ మాకు రాలేదంటే మనం స్పందించేవాళ్ళం మనం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. దాదాపుగా అమ్మఒడే కానీ అమ్మఒడి ద్వారా ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత దాదాపుగా ముప్పై లక్షల మందికి అమ్మఒడి పడలేదని చెప్పేసి అన్న అనడం జరుగుతూ ఉంది. మరి ఇవే కాదు, ఇంక అన్ని ఇచ్చిన హామీలన్నీ కూడా ఏమి జరగలే, మేము అన్ని ఇచ్చేసాం అంటున్నారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు. ప్రజలు కూడా అదే ఎవరన్నా మైక్ పెడితే అదే చెప్తా ఉన్నారు, ఏ ఇచ్చేసారని వెటకారంగా మాట్లాడుతున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. మామూలుగా సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉంటాం. ఈరోజు పెన్షన్ విషయంలో కూడా అంతే, దాదాపుగా అరవై ఆరు లక్షల పెన్షన్ ఉంటే తగ్గించి దాదాపు ఇప్పటికే రెండు లక్షలు తగ్గిపోయినాయి, రెండో మూడు లక్షలు తగ్గిపోయినాయి. ఇంకా మళ్ళీ ఇంతవరకు కూడా కొత్త పెన్షన్ లేవు, ఇయలే, ఆన్లైన్ ఓపెన్ చేయలే, యాభై ఏళ్ళకి పెన్షన్ లేదు, ఇస్తామన్న హామీల్లోనూ అది ఒకటి ఉంది, ఏమీ లేవు. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఏం చేయాలంటే ఈ రోజు ఏదైతే పార్టీ నాయకుల పరంగా ఏదైతే పదవులు వచ్చినాయో ఆ పార్టీలు అందరినీ కలుపుకొని మనం కూడా ఇంటింటికి పోయి బాబు మొన్న చేసిన కార్యక్రమం షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలా. ఎందుకంటే ఆ ఆ రకంగా పోతే మనం కూడా ప్రజల్లో ఉన్న వాళ్ళు అవుతాము, ప్రజల కష్టాలు తెలుసుకున్న వాళ్ళు అవుతాము, వాళ్ళ బాధలు విని మనం కూడా ఏదైనా చేయగలిగితే చేస్తాం, లేకపోతే చేసే విధంగా చేయగలుగుతాం. ఎందుకంటే మన పార్టీ ద్వారా మనము స్టేట్మెంట్లు ఇచ్చి ఫలానా వాళ్ళకి రాలేదు రాలేదని చెప్పేసి వాళ్ళకి తెలియజేసే విధంగా చేస్తాం. ఎందుకంటే రాలేదన్నప్పుడన్నా వాళ్ళు హుషారవుతారేమో, చేయగలుగుతారేమో అని ఆ ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మన పార్టీ ఎప్పుడు కూడా బలమే. మన పార్టీ వాళ్ళే లోపాయకరంగా అవతల వాళ్ళతో పనిచేస్తే తప్ప మనం ఓడిపోం, అది గ్యారంటీ. అది అదే మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. మన పార్టీలో బలంగా ఉన్నారు, బలంగా పార్టీని నమ్ముకొని వాళ్ళు ఉన్నారు, పార్టీ పరంగా పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పార్టీ పరంగా చేసినా కూడా మనం లోడిచ్చే వాళ్ళు ఎవరు లేరు. అయినా మనం ఓడిపోయేదానికి కారణం అంటే మన వాళ్ళే. మన వాళ్ళు సక్రమంగా ప్రజల్లో ఉంటూ ఉంటూ మన పరంగా పార్టీ పరంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అవన్నీ చెప్పుకుంటూ పోతూ ఈరోజు తప్పు చేసింటే కూడా మళ్ళీ సరిదిద్దుకొని మన పార్టీ పరంగా బలంగా ఉండే విధంగా పనిచేయాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఉన్నా ఫ్రీడమ్ అంతా ఉంది. మనం ఏదైనా కానీ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు సమాధానం చెప్పగలుగుతాము. పొరపాట్లంటూ ఖచ్చితంగా చేయం. ఎట్టి పరిస్థితుల్లో మనం పొరపాట్లు చేయం. మన వాళ్ళు ఏదో కొద్ది వరకు వాళ్ళ అవసరాల కొద్దిగా ఏదైనా తప్పు చేయలేరు, కానీ తప్పు చేయకపోయినా సపోర్ట్ చేస్తారు కాబట్టి అది ఏదో తప్పు అయింది జరిగిండొచ్చు. అందుకే ఆ విధంగా కాకుండా ఏదున్నా కూడా ఏ సమస్య వచ్చినా కూడా ఎవరైనా వాళ్ళ దగ్గర వచ్చినప్పుడు ఏదో వాళ్ళు చేయాల్సి వస్తుంది కాబట్టి సపోర్ట్ చేసేటే పరిస్థితి ఉన్నా కూడా అలాంటివంటి చేయకోకుండా ఇక ముందుకైనా మన పార్టీ బలంగా చేసుకుంటూ మన పార్టీ కార్యకర్తలను అంతా కలుపుకుంటూ, చెప్తే పరిగెత్తొచ్చేవాడు ఉన్నారు, చెప్పరు మనోళ్ళు సరిగా. అదే మన మనతో లోపం ఏమంటే చాలా మంది పార్టీ మీద అభిమానం ఉన్నారు, మాకు తెలియజేస్తే ఇమీడియట్ గా స్పందించి పార్టీ పరంగా పనిచేసే వాళ్ళు ఉన్నా మన వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారంటే ఏదంటే ఎప్పుడైనా కానీ ఒక నాయకుడు కావాలనుకుంటే పది రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి, అప్పుడే ఏదైనా కానీ ప్రజల మద్దతు వస్తుంది. అవన్నీ కాకుండా వేరే మీటింగ్ పెద్ద మీటింగ్లు పెట్టినప్పుడు మనకి మన పార్టీ గౌరవం పెరగల్లా, మన పార్టీ బలం తెలాలి అందరికీ అనేది మనలో రావాల. అప్పుడే ఏదైనా కానీ పార్టీ బలంగా ఉంటుంది. ఏదన్నా మేము పది రూపాయలు ఏదో వెయ్యి రెండు వేలు మూడు వేలు అయితే ఖర్చు కాకుండా ఉండదు. ఏం ఖర్చు వాళ్ళలోనే పిలుచుకోవచ్చు వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నవాళ్ళు కానీ మన వాళ్ళకి ఏదో ఖర్చు పెట్టి పిలుచుకొని రావాల్సి ఉంది ఎవరైనా కానీ, ఆ పార్టీ వాడైనా కానీ. అయినా అభిమానం లేకపోతే రారు, అభిమానం ఉంటేనే వస్తారు. ఆ పది మంది ఇరవై మంది ముప్పై మంది యాభై మంది వచ్చేవాళ్ళు కూడా పార్టీ మీద అభిమానం ఉంటే వస్తారు కానీ లేకపోతే రారు. ఆ విధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఏదున్నా మన పార్టీ బలంగా ఉంది కాబట్టి మన వాళ్ళు ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేస్తూ వాళ్ళలో రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా విజయం సాధిస్తాం గ్యారెంటీగా. మన మీద మొగ్గు చూపుతారు గ్యారెంటీగా. ఏదున్నా కూడా ఇప్పటి నుంచే ఇప్పుడుండే కౌన్సిలర్ కూడా ప్రజల్లో ఉండాలా, వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలా, వాళ్ళతో వాళ్ళు కలిసిపోవాలి. కలిసిపోయినప్పుడే ఏదైనా వివరం ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంత కష్టపడినా జగన్మోహన్ రెడ్డి ఎంత కష్టపడినా మనలో ఉంది లోపాలన్నీ. మన లోపాలు మనకు ఉన్నాయి కాబట్టే ఎవరు ఎంత కష్టపడినా, నేను కష్టపడినా ఇంకోరు కష్టపడినా అంటే అసలు పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పార్టీ పరంగా చేసినప్పుడే జరుగుతుంది. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అన్ని ఇచ్చేసినాంలే మనకేంలే మన సపోర్ట్ ఉన్నారు ఉన్నారు ఉన్న దాన్ని మనము ఓట్ల రూపంలో మలుచుకోవాలి అనేదే ఈ సారాంశం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు పదవులు వచ్చాయని సంతోషపడేది, పదవులు రాలేదు బాధపడేది కాదు. పార్టీలో ఉన్నప్పుడు పదవులు ఉన్నా లేకపోయినా పార్టీ పరంగా మేముంటాం. ఏది కావాల్సిన సహాయ సహకారాలు అందించేది మేము.
ఎలాంటి సమస్య లేదు. అందుకంటే దాదాపుగా ఉన్న వాళ్ళకి ఎంత వరకు అయితే అంతవరకు పదవులు ఇవ్వగలుగుతాం గుర్తింపునిచ్చి. ఎందుకంటే రేపు జరగబోయే రేపు వాళ్ళలో కమిటీలో ఎవరైతే ఉన్నారో రేపు వాళ్ళంతా రేపు మన అధికారం గ్యారెంటీగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళకు విలువ ఎక్కువ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. పార్టీ పర కార్యక్రమాల్లో వాళ్ళకి విలువ ఎక్కువ ఉంటుంది. గతంలో వాలంటీర్లు వస్తే నాకే మర్యాదలే, ఎమ్మెల్యేలకే మర్యాదలే వాలంటీర్ ద్వారా. ఆ పరిస్థితి కాకుండా ఇప్పటి నుంచే జగన్ ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాను. ఆ పార్టీ కమిటీ ద్వారానే రేపు ఏదైనా కానీ ఆ వాళ్ళలో డెవలప్మెంట్ కానీ, లేకపోతే ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా పరిష్కరించే విషయంలో కానీ, ప్రభుత్వ పరంగా వచ్చే కూడా ఏదైనా చేయగలిగేది కూడా ఈ వీళ్ళలోనే ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాను. అందుకే ఇంకా ఉన్న వాళ్ళని కూడా మనము దగ్గర పిలుచుకొని పార్టీని బలం చేసి ఏదైనా ప్రజల్లోకి పోయి ఉంటూ మన పార్టీని బలం చేసి రేపు మున్సిపాలిటీలో కానీ సర్పంచ్లు కానీ ఎంపీ.